మన బాలికప్పకు పాద నమస్కారాలు. ఇద్దరు స్వామిలకు ముందు ఎంపీ గారు మాట్లాడిన తర్వాత వారికి చివరికి పెట్టాలి, ఐదు మంది ఆపుతారు. అంతే సంగతి. మూడు రోడ్డు కలిసినట్టు అయింది. మూడు రోడ్డు కలిసింది కానీ లేట్ లేదు, దానికి సిగ్నల్ పడక వచ్చింది. అన్ని ఇట్లా. ధన్యవాదాలు. ఏదో గత ముప్పై సంవత్సరము బ్రహ్మ విలీనం అయిపోయిన షెట్కార్ గారు ఒక ముప్పై సంవత్సరం దాకా నారాయణఖేడ్ ప్రజలు కొత్త వాళ్ళకి ఇంత అభిమానంతో ఉన్నారంటే చాలా తక్కువ మందికి ఉంటారు. తక్కువ మందిలో షెట్కార్ గారు.
ఈరోజు వారు చేసిన సేవలే గుర్తుంచుకొని ఈరోజు ఇంతమంది వారి ఆత్మకు శాంతి కలగాలని వారి వర్ధంతిలో పాల్గొనడం నిజంగా ముఖ్య. అయితే ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మీరు రావడానికి కారణం ఆ రోజు వారు నారాయణఖేడ్ నియోజకవర్గానికి వారు చేసిన సేవలు. దివంగత అప్పారావు షెట్కార్ కానీ శివరావు షెట్కార్ గారు కానీ వారికి నారాయణఖేడ్కు ఒక చరిత్ర సృష్టించారు. ఎందుకంటే స్వాతంత్ర్య సమరయోధులు, స్వాతంత్ర్యంలో పోరాటంలో పాల్పంచుకున్న ఘనత మన నారాయణఖేడ్ నియోజకవర్గానికి దక్కిందని చెప్పేసి మీకు అందరికీ చెప్తా ఉన్నా. తర్వాత ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మీరు కాంగ్రెస్ పార్టీని అభిమానిస్తూ ఈ రోజు కూడా మొన్న గత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా అత్యధికంగా డెబ్బై ఎనిమిది శాతం సర్పంచ్లను మీరందరూ గెలిపించినందుకు మీకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, తర్వాత ఇంకా అదే చెప్తా ఉన్నాను నేను, డెబ్బై ఎనిమిది నిన్న మీటింగ్ లో కూడా చెక్కులు పంపేటప్పుడు చెప్పిన డెబ్బై ఎనిమిది శాతం గెలిచినాం, ఇంకా మిగిలిన గ్రామాలలో ఎందుకు గెలవలేదు మనం? ఎక్కడ లోటుపాట్లు ఉన్నాయి, ఎక్కడ పొరపాట్లు ఉన్నాయి, మన తప్పిదాలు ఎక్కడున్నాయి? ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, తర్వాత మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్ని సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు తీసుకొని పోతా ఉన్నాం. గత పది సంవత్సరాల నుంచి మీరు అందరూ చూసారు. అయితే అప్పటికి ఇప్పటికి చాలా భిన్నంగా ఉన్నది. వారేమో కేవలం మాటలతోనే కాలం గడిపారు. ఈ రోజు మనం అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. అందుకే నేను చాలా మందికి చెప్పిన నేను ఆ ఇరవై శాతం కూడా మనం ఎందుకు ఓడిపోయినాం, నెక్స్ట్ మళ్ళా పార్టీ కూడా వచ్చే ఎన్నికల్లో ఎంపీటీసీ కానీ మున్సిపల్ కానీ అవి కూడా గెలుచుకోవాలని చెప్పిన. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున మనం అభిమానులు ఉన్నారు, కష్టపడ్డాం. గతంలో నుంచి మీరు చూస్తే అప్పారావు షెట్కార్ గారి నుండి పట్టుకొని మొత్తం కిషారెడ్డి గారి వరకు, సురేష్ కుమార్ షెట్కార్ గారు ఎమ్మెల్యే అయ్యి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఎక్కడ చూసినా కాంగ్రెస్ ప్రభుత్వాలు చేసిన అభివృద్ధి కనపడతా ఉన్నది.
కాబట్టి జనరేషన్ మారుండొచ్చు. చాలా మంది పెద్దలు శివరావు శెట్కార్ గారి సమకాలీకులు కూడా ఈరోజు కొంతమంది ఇంకా బతికే ఉన్నారు. దాని తర్వాత మళ్ళా ఇప్పుడు చాలా మంది యువకులు ముందుకు వస్తా ఉన్నారు. యువతకి ప్రాధాన్యం ఇస్తా ఉన్నాం. ప్రతి మన రాహుల్ గాంధీ గారు కూడా యువతకు ప్రాధాన్యం. ఈ రోజు చాలా మంది యంగ్స్టర్స్ సర్పంచ్లు గెలవడం జరిగింది. సో అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు యువకులకు ప్రాధాన్యం ఇస్తూ మన పార్టీ ముందుకు తీసుకుపోతా ఉంది అని చెప్పేసి మీకు అందరికీ చెప్తూ, ఇంకా కూడా ఎట్లయితే వారిద్దరు గురు శిష్యులాగా కృష్ణారెడ్డి గారు కానీ మన శివరావు శెట్కార్ గారు ముందుకు తీసుకుపోయారు, మేము కూడా మీకు అందరికీ మేము ఖచ్చితంగా మాటిస్తున్నాం. మేము కూడా కలిసికట్టుగా నారాయణఖేడ్ అభివృద్ధిలో మేమిద్దరం ఎల్ల వేళలా మీ కష్టాల్లో సుఖాల్లో మేము ఉంటామని చెప్పేసి సభాముఖంగా మీకు అందరికీ చెప్తాము. తర్వాత ఈరోజు వారి వర్ధంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మనశ్శాంతి ప్రసాదించాలి, మరియు వారికి భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని చెప్పేసి కోరుకుంటూ దివంగత గౌరవనీయులు శివరావు శెట్కార్ గారి ఆత్మకు ఆ భగవంతుడు శాంతి ప్రసాదించాలని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తాము.
నేను నా రాజకీయంలో వచ్చింది కూడా వారి కోసం, అదర్వైజ్ నా రాజకీయంలో వారి స్ఫూర్తితోనే రావడం జరిగింది. అంటే ఎప్పుడు కూడా మన ప్రాంతం అన్ని విధాలా ముందు పోవాలా, తప్పకుండా ఆ విశ్వాసం నాకుంది. మా సోదరుడు సంజయ్ రెడ్డి గారు కూడా మరి వారి ప్రయత్నం వారు చేస్తా ఉన్నారు. ఇంకా ముందుకు అందరం కలిసి ఐక్యమత్యంతో కుటుంబంలో వచ్చిన తర్వాత కొన్ని చిన్న చిన్న విభేదాలు అవి మనస్పర్ధలు ఉన్నా ఒక కుటుంబంలో ఉన్నప్పుడు ఇంత పెద్ద పార్టీలో ఇంత కార్యక్రమంలో అక్కడ వచ్చినా మనం అందరం సర్దు సర్దుబాటు చేసుకొని పెద్ద మనసుతోని మనం అందరం ముందుకు వెళ్తే మనం మన ప్రాంతం అభివృద్ధి అవుతుంది, మనం అభివృద్ధి, మనం అందరం మన జనాలు ముందుకు పోతారన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం పెడుతున్నాం. ఎందుకు పెడుతున్నాం అంటే ఏదో మా మా నాన్న చేసి మా నాన్న కోసం రాలేదు కాదు, వారు దేశాల కోసం మన ప్రాంతాల కోసం సేవ సేవలు ముందు తరాలకు కూడా తెలవాల. ముందు తరాలు ఏమన్నా వీళ్ళు ఎవరు ఏం చేయాలని కాదు, వీళ్ళ త్యాగాలు ఉన్నాయి, ఈ ప్రాంతం కోసం చేసిన కష్టాలు ఉన్నాయి, అది వచ్చే తరాలకు కూడా అర్థమయ్యేటట్టు ఉండాలన్న ఉద్దేశంతోనే మీరు ముప్పై సంవత్సరాలుగా మనం ఈ కార్యక్రమం చేస్తాము. చేసుకుంటూ పోదాం, మనం అయినంత వరకు చేతైనంత వరకు చేసుకుంటూ పోతాం. ప్రత్యేకంగా ఈరోజు పెద్ద ఎత్తున మీరందరూ కూడా వచ్చి అభిమానము, ప్రేమ, ఆప్యాయత ఇవన్నీ చెప్పడం కాదు, నోటి మాటతోనే రండి అంటే మీరు మీరు వచ్చారు వస్తున్నారు అంతేగాని ఏదో ఈ రాజకీయం కోసం కాదు, నా దీనికోసం కాదు. అంటే అదే సంతోషం, అదే మీ ప్రేమ, అదే మా మనోబలం. చాలా సంతోషం ఉంది ఈరోజు మీరందరూ ఈ ముప్పై వర్ధంతి సందర్భంగా. ఒకటే ఇది మా గురువులు మాట్లాడిన తర్వాత గెలిచిన సర్పంచ్ మా నాన్న అమ్మ మేమంటూ వచ్చి ఒక చాలా వద్దామని అనుకుంటున్నాం. ఏమో ఎవరో సర్పంచ్ వచ్చిన ఉంటే మీ మీ ప్రాంత సర్పంచ్ వస్తే పడితే వాళ్ళ కదా మేమంటో నాన్నగారి గుర్తు, అమ్మ గుర్తు ఒక శాల కలిపి పంపుదామన్న ఆలోచన, దాన్ని కూడా మీకు సహకరించిన మనం చేసుకుంటూ మనం మా గురువులు ఇప్పుడు మాట్లాడుతుందిగా మనం చేస్తున్నాం.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.